Hello everyone, welcome to my channel Maharshiv. First time ఛానల్ని చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఇప్పుడు నేను చెప్పే రెమెడీ హండ్రెడ్కి నైంటీ నైన్ పర్సెంట్ డెఫినెట్గా వర్కౌట్ అవుద్ది. ఎందుకంటే ఎవ్రీ టైం మా పిల్లలకి జలుబు దగ్గు వచ్చినప్పుడు నేను ఇలానే చేస్తాను. అండ్ నాకు వర్కౌట్ అవుతుంది కాబట్టి మీకు చూపిస్తున్నాను ఇప్పుడు. సో మూడు తమలపాకులు తీసుకొని అండ్ ఒక విక్స్, క్లారిటీగా ఇక్కడ చూడండి, ఒక విక్స్తోని, అంటే ఏది పడితే అది జెండు బామ్ అలాంటివి కాదండి, ఓన్లీ విక్స్ మాత్రమే. విక్స్ తీసుకొని తమలపాకు అప్లై చేసేసుకోవాలి. త్రీకి మంచిగా అప్లై చేసుకోవాలి ఈవెన్గా, లైట్గా, ఓ బాగా పెట్టకండి, మామూలుగా లైట్గా పెట్టేసేయండి. అట్లా మామూలుగా పెట్టేసుకొని రబ్ చేసేసుకోండి వాటికి. అట్లా మామూలుగా పెట్టేసుకొని ఇలా అప్లై చేసేసుకొని, అండ్ ఒకవేళ మీరు యూస్ చేశాక వర్కౌట్ అయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ కూడా చేయండి, మీకు వర్కౌట్ అయిందా లేదా అనేసి నాకు కూడా తెలియాలి. అండ్ డెఫినెట్గా వర్కౌట్ అవుతుంది. అండ్ మంచి టిప్స్ కోసం కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఇలాంటి టిప్స్ మరెన్నో చేస్తాను మీరు ఇలా కామెంట్ చేస్తే. అండ్ ఇప్పుడు లైట్గా మనకి స్టవ్ ఆన్ చేసుకొని లైట్గా కొంచెమే కాగా ఉండాలి. త్రీ అలానే లైట్గా వేడి చేసేసుకోండి. ఇలా వేడి చేసేసుకొని త్రీ వేడి చేసేసుకొని ఆ త్రీని త్రీని ఫోర్ హెడ్ పైన అండ్ చెస్ట్కి అండ్ బ్యాక్ సైడ్ అంటే వెన్నుకి ఇలా ఇప్పుడు నేను చూపిస్తున్నట్టు పెట్టండి. ఈ టిప్ డెఫినెట్గా యూజ్ అవుతుంది, పిల్లలు చాలా రిలీఫ్గా ఫీల్ అవుతారు. అండ్ ఇలాంటి టిప్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని కామెంట్ కూడా చేయండి. Thank you.